Praise the Lord. October 5వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, మీ దేవుడైన యెహోవా మాట మీరు జాగ్రత్తగా ఆలకించిన ఎడల ఇలాగు జరుగును. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, నీ జీవితంలో నువ్వు ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది మాట విని ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఎన్నో సమస్యలు నువ్వు పొంది ఉండొచ్చు. అయితే ఈ ఉదయకాల సమయంలో ఆ దేవాది దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకపు మాటలు వినకుండగా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటను నువ్వు జాగ్రత్తగా ఆలకించిన యెడల నీకున్నటువంటి ప్రతి పరిస్థితుల నుంచి ఆ దేవాది దేవుడు విడిపించి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిన్ను నిలబెట్టేటువంటి వాడిగా ఉన్నాడు గనక ఇక నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటను మనము శ్రద్ధగా, జాగ్రత్తగా ఆలకించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. God bless you.